మానవ సేవే మాధవ సేవ అని మరోసారి నిరూపించుకున్నారు సత్యసాయి సేవా సమితి సభ్యులు. లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఐబీ చౌరస్తాలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ ఎండాకాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ప్రారంభించామని, ఎండలు ఎక్కువగా ఉన్నందున చిన్నారులు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈరోజు శ్రీరామనవమి రోజు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని, ప్రజలకు ఎల్లప్పుడూ భగవాన్ శ్రీ సాయి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కటకం రమేష్, చింత వెంకట ప్రకాష్, పద్మ మల్లేష్, చింతల శ్రీనివాస్, గంప రవీందర్, నరేందర్, అన్నం శంకరయ్య సభ్యులు పాల్గొన్నారు.
సార్ అంది అండి ఒకరికి
ఒకరికి ఇవ్వండి ఎవరికైనా. సార్ ఇటు రండి.
సార్ ఇట్లా రాశి గారు అదేవిధంగా మరి గత పది సంవత్సరాల నుండి మనకు ఈ మినరల్ వాటర్ని సేవాభావంతో అందజేస్తున్నారు.
నేను ఫోన్ చేస్తాను అన్న, చూస్తా వీలైతే. ఎలా ఏడన్నా బిజీ బిజీ ఉన్నాను.
ఈ కార్యక్రమంలో
లక్షెట్టిపేట పట్టణ మండల ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. లక్షెట్టిపేట పట్టణ మున్సిపాలిటీ లోపల ఏదైతే సత్య సేవా సమితి ఉన్నదో, మరి గత ఒక నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు తీసుకొని చుట్టుపక్కల మండల ప్రాంత ప్రజలు కానీ, లక్షెట్టిపేట మున్సిపాలిటీ ప్రజలు కానీ, ఎక్కడైతే మరి అనాథలు దీనాలు అన్నారో వాళ్ళందరికీ కూడా మరి వారికి నిత్యావసర సరుకులు కానివ్వండి, చిన్న చిన్నగా ఇండ్లు నిర్మాణం కానివ్వండి, ఇటువంటి చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి ప్రతి ప్రతి సంవత్సరము లేదనకుండా కాదనకుండా ఏదో కులమతాలకు రాజకీయాలకు అతీతంగా కాకుండా వాళ్ళు సేవా దృక్పథంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
Incoming call from India identified by Truecaller.
మరి ఇంకా ఇంకా మున్ముందు ఇంకా కూడా వీళ్ళ కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ వారికి ఎల్లవేళలా భగవంతుడు ఆయురారోగ్యైశ్వర్యాలు, అదేవిధంగా మా వంతుగా మేము సహాయ సహకారాలు అందించే విధంగా భగవంతుడు మాకు కూడా సహాయశక్తులు అందించాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
చక్కటి కార్యక్రమాలని.
నిర్వహించుకుంటూ మంచిర్యాల సత్యసాయి సేవా సంస్థలలోనే ఈ సేవా సమితి లక్సెట్టిపేట సేవా కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్నది. మరి మనకు తెలుసు, సమాజంలో అన్నింటికంటే మనము ఏ విధంగా తృప్తి పొందుతామంటే సేవా కార్యక్రమాల ద్వారా. ఇతరుల యొక్క కష్టాలను మన కష్టాలుగా, ఇతరుల యొక్క ఆనందాన్ని మన ఆనందంగా ఎప్పుడైతే భావిస్తామో మరి అప్పుడే మనము నిజమైనటువంటి తృప్తి, ఆనందము కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమాలలో పాల్పంచుకొని మరి వాళ్ళ యొక్క ఇష్ట దైవం యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మా యొక్క ఆహ్వానం అందుకొని విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కట్నం రమేష్ గారు కావచ్చు, ఓజా చిత్తల శ్రీను గారు, మరి అదేవిధంగా కృపాకర్ సారు, చింత అశోక్ గారు, ప్రకాష్ గారు, మరి మల్లేష్ గారు, మరి పల్లెల మనోహర్ గారు, మరి విశ్వనాథ మా భావ విశ్వనాథం గారు అన్ని కార్యక్రమాలు సహకరిస్తున్నారు సహకరిస్తున్నారు. ఇదే విధంగా మీ యొక్క సహకారాన్ని ఎల్లవేళలా అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సత్యసాయి సేవా సమితి తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన లక్సెట్టిపేట పట్టణంలో గాంధీ చౌక్ వద్ద ప్రతి సంవత్సరం లాగే సత్యసాయి సేవా సమితి వారు చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఇది ఇక్కడ లక్సెట్టిపేట ఐబీ చౌరస్తాలో చాలామంది జనాలు, బ్యాంకులు అంటూ అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి చాలామంది జనాలు ఉంటారు కాబట్టి అందరికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది ఇది ప్రతి సంవత్సరం సత్యసాయి వారు నిర్వహిస్తున్నారు. వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సత్యసాయి వారు వాస్తవంగా ఎటువంటి కులాలు, మతాలు ఎటువంటి సంబంధం లేకుండా ఎవరికి ఎవరి కష్టంలో ఉన్నా వాళ్ళకు తెలిసిన వెంటనే వాళ్ళకు వాళ్ళకు తోచిన సహాయం చేస్తూ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి వారికి నేను మనందరం కూడా ఎప్పుడూ వారి వారి వెంట ఉండి వారు చేసే కార్యక్రమాలకు మనం తోడ్పడాలి, మంచి చేయాలి. నిజంగా చెప్పాలంటే నేను కూడా ఒక సత్యసాయి భక్తుల్లాగా మారిపోయినాం. ఎందుకంటే సత్యసాయి వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ అలా ఉంటాయి. వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా అందరూ కలిసికట్టుగా ఆర్ఎస్ఎస్ వాళ్ళైతే ఎట్లా ఉంటుందో సత్యసాయి వాళ్ళు కూడా అంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. వాళ్ళకి వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.